జీవమును మార్గమును, నాతో తప్ప తండ్రి యొద్దకు రాలేరని ప్రభు స్పష్టంగా తెలియజేస్తున్నారండి. మానవుడండి మరి బైబిల్ చెప్తుందండి, పరిశుద్ధ గ్రంథం, ఏ భేదము లేరు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని. మానవుడు పుట్టండి భూమి మీద బతకడానికే తపన పడుతున్నాడండి. ఏం సంపాదిందామా, ఏం తిందామా, ఏం తాగుదామా, ఎలా బ్రతుకుదామనే ఆలోచనే కానీ ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత ఏముంది, మరి ఇంకా ముందుకి జీవం ఉందా లేదా, ఇక్కడతో సమాప్తమనే ఆలోచనలో లేడండి మానవుడు.
పట్టుకోరా.
చూడండి, పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి, ఇక్కడ శాశ్వతం కాదు, అసలు శాశ్వతం పరలోకమని.
పైకి పైకి.
చూడండి, మన గ్రంథాలు కూడా చెప్తున్నాయి పరలోకం ఉందని, స్వర్గం ఉందని, నరకం ఉందని. మరి ఆ పరలోకం స్వర్గం చేరాలంటే మనం ఎలా బ్రతకాలండి? చూడండి, మానవునిగా మనకు ఒక మన దేశానికి ఒక చట్టం ఉందండి. ఆ చట్ట ప్రకారం మనం నడవాలండి. చూడండి, మనం తప్పులు చేస్తే మనకు కోర్టులు ఉన్నాయండి, పోలీసులు ఉన్నారు, అధికారం ఉంది, శిక్షిస్తారండి. ఏ చట్టానికి ఎలాగో మరి అలాగా శిక్షలు ఉన్నాయండి. మరి అటువంటిది ఈ భూమి మీదే మనకి మానవులుగా ఇలాగుంటే మరి మన సమస్త మానవాళిని సృష్టించిన సృష్టికర్తకు మరి ఒక హద్దులు లేవంటారా, ఒక చట్టం లేదంటారా? చూడండి, మరి భూమి మీద మానవుడు ఎంతో గొప్పగా దేవుడు ఆయన పోలిని సృష్టించాడండి మనల్ని. మరి మనము చూడండి, మనకి ఒక మరి ఒక అన్న, తమ్ముడు, చెల్లి, అక్క బంధుత్వాలు ఉన్నాయండి. పశువులకి, జంతువులకి, మరి భూమి మీద పాకే జంతువులకి వాటికి అవి ఉండవండి. మానవుడు చాలా పవిత్రమైన వాడండి, జ్ఞానమైన వాడు. మరి ఈ జ్ఞానమైన వాడు ఈ భూమి మీద పుట్టి కొంతకాలం బ్రతికి మరి చనిపోవడమేనంటారా? లేదండి. చూడండి, మనము చింతపండు తీసుకుని పిండిన తర్వాత పక్కకు పాడేస్తామండి. అది మట్టిలో పడి మొక్క వస్తుందండి. ఆ మొక్క ఏమవుతుందండి? వృక్షం అవుతుంది. ఆ మొక్క పెద్ద చెట్టు అవుతుందండి. చూడండి, ఆ మట్టిలో పడ్డ విత్తనం చనిపోతేనే గాని ఆ మొక్క రాదండి, ఏ విత్తనమైనా. అలాగే మనం ఈ భూమి మీద మనం బ్రతికిన కాలం ఆ నిజాన్ని తెలుసుకోవాలండి. ఆ నిజమైన దేవుడు ఎవరండి? ఆయన ఎలా ఉంటాడు? ఆయన శక్తి, ఆయన సామర్థ్యం, ఆయన బలము, ఆయన ఆలోచన ఏంటని తెలుసుకోవాలండి. ఆయన పరిశుద్ధుడండి, నిష్కల్మంతుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, సత్యవంతుడు, సర్వాధికారి, సర్వ సృష్టిని సృష్టించిన ప్రభువు అండి. ఈ భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్ని పంచభూతములు కలగజేసిన దేవుడండి. తానే మట్టిని తీసి మలిసి బొమ్మగా చేసి బోరూది ప్రాణం పోసి భూమి మీదకి నరుల్ని పంపించాడండి. అంటే మీరు మేము మరి ఈ భూమి మీద బ్రతికిన దినములన్నీ ఆయన్ని విశ్వసించి మరి ఆయన్నే మనం అంగీకరించి బ్రతికితే నిత్య జీవం అండి. అది శాశ్వతమైంది. ఇక్కడికి మళ్ళీ అరవై డెబ్బై సంవత్సరాలు కాదండి, అది యుగ యుగాలు. మరి ఆ దేవుని రాజ్యంలో మనం చేరాలంటే మనం ఎలా పడితే అలా బ్రతికితే వస్తదంటారా? లేదండి. ఒక కుర్రవాడు మరి పుట్టిన ఐదు సంవత్సరాల నుంచి చదివితే ఇరవై పదిహేను సంవత్సరాలు చదివితేనే కానీ మంచి ఉద్యోగం రాదండి. అలాగే ఈ భూమి మీద మనం నీతిగా యథార్థంగా బ్రతుకుతూ ఆ నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తే ఆ పరలోకం అండి, ఆ స్వర్గం. మరి ఆ స్వర్గం కావాలని మీకు ఉందంటారా? ఒక్కసారి ఆలోచన చేస్తున్నారా ప్రియ సహోదరి సహోదరుడా? మరి దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమన్నారు పెద్దలు. మరి మరి మనం ఈ భూమి మీద ఉండగానే ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకుని అంగీకరించి విశ్వసించి నమ్మి రక్షణ పొంది యథార్థంగా బ్రతికితే ఆ నిత్య జీవం అండి. అది చక్కటి రాజ్యం. అక్కడ సావు పుట్టుకలు ఉండవండి, అక్కడ డాక్టర్లు ఉండరు, వైద్యాలు ఉండవు. దేవుడే మనకి మరి తండ్రిగా ఉంటాడు, దేవుడిగా ఉంటాడు. ఆ దేవుడి వెలుగులో మనం శాశ్వత కాలం యుగ యుగాలు ఆ దేవుని యొక్క ఆ పరలోకంలో మనం బ్రతుకుతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిజం తెలుసుకోండి. నిజం తెలుసుకుని ఆ ప్రభువుని అంగీకరిస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మేమేది ఆశించి రాలేదండి. మీరు ఏదో డబ్బులు ఇస్తారనో, సందాలు ఇస్తారనో, టీలు పెడతారనో, టిఫిన్లు పెడతారనో మరి మేము ఏది ఆశించలే రాలేదు. మరి మాకు ఎవరు కూడా ఇవ్వరండి. మేము ఇవాళ మా కష్టం, మేము ఇవాళ ఐదు వందలు ఆరు వందలు కూలి పనికి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. మేము విడిచిపెట్టి మీరు కూడా మాతో బలంగా ఆ పరలోకంలో చేరతారని మిమ్మల్ని బట్టి మేము ఈ సువార్త ప్రకటించడానికి మీ గ్రామం వచ్చాం. కాబట్టి మరి మీ దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళి ప్రభు తెలుసుకుంటారని మిమ్మల్ని బట్టి దేవుణ్ణి వేడుకుంటున్నాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రేమగల తండ్రి, దయగల దేవ, సర్వోన్నతుడు అయిన తండ్రి, సర్వ సృష్టికర్తవైన మా దేవ.